వైభవంగా శ్రీ కృష్ణాష్టమి, శ్రీ రామిరెడ్డి తాత జన్మదిన వేడుకలు. స్థానిక కల్లూరులోని రామిరెడ్డి తాత సంస్థానములో వైభవంగా శ్రీ కృష్ణాష్టమి, శ్రీ రామిరెడ్డి తాత జన్మదిన వేడుకలను భక్తులు ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రామిరెడ్డి తాత సంస్థాన కార్యనిర్వాహక సభ్యులు సాత్మానంద, రామచంద్రారెడ్డి, రామారావు, సాయిరాం రెడ్డి మాట్లాడుతూ శ్రీ కృష్ణాష్టమి పర్వదినాన శ్రీరామిరెడ్డి తాత జన్మదినం కావడం భక్తులకు ఎంతో విశేషమని పేర్కొన్నారు. ఈ విశిష్ట పర్వదినాలను పురస్కరించుకుని రామిరెడ్డి తాత ఆశీర్వాదం కోసం ఎంతోమంది భక్తులు ఈరోజు ఆలయానికి వచ్చి రామిరెడ్డి తాతకు తమ మొక్కులు చెల్లించుకున్నారన్నారు. అలాగే శ్రీ రామిరెడ్డి తాతకి ఉదయం నుంచి పంచామృతాభిషేకము, ప్రత్యేక సేవా కార్యక్రమాలను భక్తులు నిర్వహించారన్నారు. అలాగే సాయంత్రం వేళ స్వామివారిని పురవీధుల గుండా ఊరేగింపు చేసి భక్తాదులు రామిరెడ్డి తాత సేవకు పునీతులయ్యారు అని తెలిపారు. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకి ఉదయం, మధ్యాహ్నం ప్రత్యేక అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలను ఇక్కడే నిర్వహించారని వారు పేర్కొన్నారు. ఉదయం నుంచి ఎంతోమంది భక్తులు స్వామివారి ఆలయానికి వచ్చి వారి మోక్కులను చెల్లించుకున్నారని వారు తెలిపారు.
వేడుకగా జరుగుతున్నాయి. మరి ఆ సందర్భంగా ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మనం ఇక్కడ ఉదయాన్నే ప్రాతకాలంలో అభిషేకం, తర్వాత పూజలు, విశేషంగా భక్తులు వచ్చి పూజలు చేసుకున్నారు. ఆ తర్వాత అందరికీ మనం అల్పాహారం ముందు కూడా ఏర్పాటు చేసాం. మరి మధ్యాహ్నం కూడా భక్తులకు ప్రసాదం ఏర్పాటు చేసాం. ఈ కృష్ణాష్టమి సందర్భంగా అందరు భక్తులు భాగవతాన్ని పారాయణ చేసుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకోవటం, తర్వాత శ్రీకృష్ణుని లీలల గురించి వివరించుకోవటం, ఇవన్నీ జరుగుతుంది. అందుకని విశేషంగా భక్తులంతా పాల్గొన్నారు. కార్యక్రమం విజయవంతంగా జరిగింది. స్వామి స్వాత్మానంద.
ఓకే.
కృష్ణాష్టమి సందర్భంగా ఈరోజు ఇక్కడ తాత జన్మదిన వేడుకలు, కృష్ణాష్టమి రోజు ఒకే రోజు రావడం అనేది ఒక ప్రత్యేకత. ఈ మామూలుగా ఈ పుట్టినరోజు తర్వాత ఈ కృష్ణాష్టమి సందర్భంగా కర్నూలు వాసు ప్రజలందరికీ కూడా శుభాకాంక్ష, సంస్థానం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఉదయం నుంచి కూడా సహస్రనామ పారాయణము, విష్ణునామ పారాయణము, అలాగే పంచామృత సేవ, అలాగే పూల అలంకరణ, ఈ కార్యక్రమాలన్నీ ఉదయం 5 గంటల నుంచి కార్యక్రమాలన్నీ మంచిగా జరుగుతున్నాయి. అలాగే చాలామంది భక్తులు కూడా దర్శించుకొని తాత ఆశీస్సులు కావాలని చెప్పేసి అందరూ వేడుకొని నమస్కారం చేసుకుని వెళ్ళారు. ఈరోజు అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి చాలా ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. తాత ఆశీస్సులు, రామిరెడ్డి తాత ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మేము సంస్థ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాము. రామారావు, గోసేవకులు.
శ్రీరామ్. ఈరోజు శ్రీకృష్ణాష్టమి పర్వదినం మరియు శ్రీ అవధూత రామరెడ్డి తాత గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా పంచామృతాభిషేకము మరియు మహామంగళ హారతి, ప్రత్యేక అలంకరణ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే ఈరోజు స్వామివారి దర్శనానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి ఉదయం, మధ్యాహ్నము మరియు రాత్రి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అలాగే ఈరోజు సాయంత్రం కూడా కల్లూరు పురవీధుల గుండా పల్లకి సేవ కార్యక్రమము మరియు సాయంత్రం వేళ అఖండ నామ సప్తాహ సమితి కూడా భజన కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ఈరోజు ప్రతి ఒక్కరికి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. దాసరి సాయిరామరెడ్డి, శ్రీ అవధూత రామరెడ్డి తాత సేవా సంస్థాన్, కల్లూరు, కర్నూలు.